నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ABVP రాష్ట్ర శాఖ పిలుపు మేరకు కరీంనగర్ ఆధ్వర్యంలో పెండింగ్లో ఉన్న 8500 కోట్ల ఫీజు రీయింబర్స్మెంట్, స్కాలర్షిప్స్ విడుదల చేయాలని మంత్రి పొన్నం ప్రభాకర్ ఆఫీస్ ముట్టడించడం జరిగింది. ఈ సందర్భంగా ABVP కరీంనగర్ జిల్లా కన్వీనర్ పూసాల విష్ణు మాట్లాడుతూ తాము అధికారంలోకి వస్తే విద్యారంగం నిరుద్యోగ సమస్యలు పరిష్కరిస్తామని హామీలు ఇచ్చి గ్యారంటీల గారడీతో అధికారమెక్కి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం 2 సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న రాష్ట్రంలో విద్యార్థులకు చెల్లించవలసిన స్కాలర్షిప్ ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలను చెల్లించక విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతోందని, దేశంలో ఎన్నడూ ఎక్కడా లేని విధంగా మన రాష్ట్రంలో ప్రైవేట్ డిగ్రీ మరియు వృత్తి విద్యా కళాశాలలు రెండుసార్లు తరగతులకు తాళాలు వేసిన దుస్థితి ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క విద్యా వ్యతిరేక విధానాల కారణంగా దాపురించిందని, మరోవైపు ప్రభుత్వ కళాశాలలు, ప్రభుత్వ యూనివర్సిటీలు పెండింగ్ ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిల కారణంగా విద్యార్థుల నుండి ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థల మాదిరి ఫీజులు వసూలు చేస్తున్నారు.
ఎవరు ఇచ్చిన నంబర్ నీకు? నేను ఎస్ఐని.
We want, we want, we want, we want, we want. ఎటు వరకు వద్దురా అన్న? ఎటు వరకు వద్దురా? ఆగన్నా. We want, we want, we want. ఆగన్నా, ఆగన్నా, ఆగన్నా. We want, we want. ఆగన్నా, ఆగన్నా. ఎందుకు సార్ ఇంత ఘోరంగా చెప్తున్నారు? ఆగుడు సార్, ఎందుకు ఇంత ఘోరంగా చెప్తున్నారు? ఆగుడు సార్, ఆగుడు సార్. We want. ఈరోజు పొన్నం ప్రభాకర్ గారి క్యాంప్ ఆఫీస్ ముట్టడిస్తా ఉంటే ఈరోజు పోలీసులు అతి ఉత్సాహంతో ముందే ప్రివెంట్ అరెస్ట్ చేయడం జరుగుతా ఉంది. ఈరోజు ఫీ రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లు రాక విద్యార్థులు ఎంతో అవస్థకు గురవుతా ఉంటే ఆగను, ఎంతో అవస్థ. We want, we want. ఎంతో అవస్థకు గురవుతా ఉంటే ఆగను, ఎందుకన్నా? ఆగను, ప్లీజ్, ఒక్క నిమిషం అన్న, వాయిస్ ఇచ్చి వెళ్ళిపో, వాయిస్ ఇచ్చి వెళ్ళిపో, వాయిస్ ఇచ్చి వెళ్ళిపోమన్నా, ఆగన్నా ప్లీజ్, ప్లీజ్ అన్నా, ఆగన్నా, ప్లీజ్ అన్నా, సార్ ప్లీజ్ సార్, ఒక్క నిమిషం వాయిస్ ఇచ్చి వెళ్ళిపోతాం sir, please sir, sir please sir, మీకు దండం పెడతా సార్, ప్లీజ్ సార్, సార్ మీకు దండం పెడతా sir, please sir, sir please sir, sir please sir, sir ఆగు సార్, ఈరోజు కాంగ్రెస్ కుట్రలు వీళ్ళంతా మీరు చూస్తుంటే 8500 రూపాయల కోట్లు ఇస్తామని మమ్మల్ని మోసం చేసిండు. అటు గత ప్రభుత్వం కూడా అంటే న్యాయం చేయలేవు అంటే ప్రభుత్వాన్ని తీసుకుంటే ప్రభుత్వం వచ్చి 2 సంవత్సరాలు అవుతుంది. అటు ఇప్పటి కూడా కొంచెం న్యాయం అనే లేవు.
నిలాడు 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 బాబు, నిలాడు నిలాడు బాబు, నిలాడు బాబు, చూడు నువ్వు నిలాడు.
We want, we want.
Vishnu నిలాడు నిలాడు నిలవాడు నిలాడు నువ్వు నిలాడు నిలాడు.
ఆగండి ఆగండి. ఎందుకు సార్ ఇంత ఘోరంగా చేస్తున్నారు? ఆగండి సార్, ఎందుకు ఇంత ఘోరంగా చేస్తున్నారు?
ఘోరం ఏం చేస్తున్నావు? లేమంటున్నావు కదా, లేమంటున్నావు.
ఆగురు సార్.
నిలాడు నువ్వు నిలాడు.
ఈరోజు పొన్నం ప్రభాకర్ గారి క్యాంప్ ఆఫీస్ ముట్టడిస్తా ఉంటే ఈరోజు పోలీసులు అతి ఉత్సాహంతో ముందే ప్రీవెంట్ అరెస్ట్ చేయడం జరుగుతా ఉంది.
లేపు. జరుగుతుంది.
ఈరోజు ఫీ రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లు రాక విద్యార్థులు ఎంతో అవస్థకు గురవుతా ఉంటే ఆగను, ఎంతో అవస్థ ఎంతో అవస్థకు గురవుతా ఉంటే ఆగను. ఎందుకన్నా వాయిస్ ఇచ్చి వెళ్ళిపోమన్నా. ఆగన్నా ప్లీజ్, ప్లీజ్ అన్నా, ఆగన్నా ప్లీజ్ అన్నా. సార్ ప్లీజ్ సార్, ఒక్క నిమిషం వాయిస్ ఇచ్చి వెళ్ళిపోదాం sir, please sir, sir please sir, మీకు దండం పెడతా సార్, ప్లీజ్ సార్. సార్ మీరు డోర్ వేస్తారు, డోర్ వేస్తారు సార్.
నా చెయ్యరిన పర్వాలేదు. అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ABVP కరీంనగర్ జిల్లా ఆధ్వర్యంలో ఈరోజు ఫీ రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ల పైన ధర్నా చేస్తూ ఉంటే పోలీసులు అతి ఉత్సాహంతో ఈరోజు ముందస్తు అరెస్ట్ చేయడం జరుగుతూ ఉంది. ఫీ రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లు రాక ఎంతో ఇబ్బంది గురవుతున్నారు విద్యార్థులు. ఎంతో ఇబ్బంది గురవుతున్నా కూడా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం నిమ్మకి నీరెత్తినట్టు వ్యవహరిస్తూ ఉంది. దీన్ని వెంటనే రాష్ట్ర ప్రభుత్వం దీన్ని వెంటనే ఫీ రియంబర్స్మెంట్ విడుదల చేయకపోతే పెద్ద ఎత్తున ఉద్యమానికి శ్రీకారం చుడతామని అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ తరఫున తెలియజేస్తున్నాము. నా పేరు పూసాల విష్ణు.